Breaking news చూస్తున్నాం. బిల్కిస్ బానో కేసులో గుజరాత్ ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలింది. పదకొండు మంది రేపిస్టుల్ని విడుదల చేయడాన్ని సుప్రీంలో సవాల్ చేశారు బిల్కిస్ బానో. సో రేపిస్టులను విడుదల చేసే అధికారం గుజరాత్ ప్రభుత్వానికి లేదంటున్నారు సుప్రీంకోర్టు. సో బిల్కిస్ పిటిషన్కు విచారణ అర్హత ఉందని చెప్పింది సుప్రీం ధర్మాసనం. పదకొండు మంది రేపిస్టుల విడుదల ఆదేశాల్ని ఈ మేరకు కొట్టిపారేసింది సుప్రీంకోర్టు. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన బిల్కిస్ బానో కేసులో గుజరాత్ ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలింది. రెండు వేల రెండు నాటి గుజరాత్ అల్లర్లలో బిల్కిస్ బానోపై అత్యాచారానికి ఒడిగట్టిన పదకొండు మంది రేపిస్టులను విడుదల చేస్తూ గుజరాత్ ప్రభుత్వం గతేడాది తీసుకున్న నిర్ణయం చెల్లదని ధర్మాసనం తేల్చి చెప్పింది. రేపిస్టుల్ని విడుదల చేసే అధికారం గుజరాత్ ప్రభుత్వానికి లేదని కరాఖండిగా చెప్పింది. పదకొండు మంది రేపిస్టుల విడుదలని సవాల్ చేస్తూ బిల్కిస్ బానో దాఖలు చేసిన పిటిషన్కి విచారణ అర్హత ఉందని తెలిపింది. సుప్రీంకోర్టు తాజా వ్యాఖ్యలతో పదకొండు మంది రేపిస్టులు మళ్లీ జైల్లో లొంగిపోవడం ఖాయమైంది. వీరిని రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఫిఫ్టీన్త్న గుజరాత్ ప్రభుత్వం విడుదల చేసింది.